అందరికి బోనాల జాతర శుభాకాంక్షలు ఈరోజు డ్రైడే కానీ స్టాక్ చేసి పెట్టుకురు కదా ఫస్ట్ ఆఫ్ ఆల్ సండే రోజు అది కూడా పండగ రోజు పొద్దున టైం చేసుకొని సపోర్ట్ చేయడానికి వచ్చిన ఈచ్ అండ్ ఎవ్రీ వన్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ కాన్స్టెంట్ గా సపోర్ట్ చేస్తున్న మా మీడియాకి థ్యాంక్ యూ సో మచ్ అండ్ అరే నేను ఏం మర్చిపోతున్నారా ఒక్క నిమిషం సో ఫస్ట్లీ ఇది జస్ట్ గ్లిమ్స్ అనమాట ఇది ఇంకా టీజర్ ఉంది ట్రైలర్ ఉంది సినిమా ఉంది బట్ ఐఎమ్ సో హ్యాపీ ఈ సంవత్సరం చాలా స్పెషల్ అనుకోవాలి ఎందుకంటే మూడో సినిమా కూడా రాబోతుంది ఫీల్ సో స్పెషల్ సో ఫస్ట్లీ సినిమా మీరు ఇప్పుడు గ్లిమ్స్ చూసుంటారు ఆ ప్రొడక్షన్ వాల్యూస్ కానీ ఆ స్పాన్ కానీ అదంతా బాగా రావడానికి ఫస్ట్ కారణం రామ్ టల్లూరి గారు థ్యాంక్ యూ సో మచ్ సార్ బిలీవింగ్ ఇన్ రవి అండ్ మీ మీరు లేకపోతే డెఫినెట్లీ ఇంత పాసిబుల్ అయ్యేది కాదు థ్యాంక్ యూ సో మచ్ అండ్ రవి రవి గురించి మీకు మాట్లాడతా ఇంకా టైం ఉంది బట్ వెరీ టాలెంటెడ్గా చాలా చాలా మంచి జాబ్ వదిలేసి సినిమా మీద ప్యాషన్తో వచ్చి నాకు కథ చెప్పిన ఉండే ఏంటి మనిషి నా పర్సనాలిటీ కథ చెప్తాడు అనుకున్నా కానీ మీరు చూసిరు కదా జస్ట్ అట్లుంటాడు చూడనీకే సో అది అండ్ డిఓపి మనోజ్ థ్యాంక్ యూ సో మచ్ ఐ వాజ్ వెయిటింగ్ టు వర్క్ విత్ హిమ్ నేను చాలా పెద్ద పెద్ద పేర్లు ఉంటాయి ఇండియాలో నేను వాళ్ళు దాంట్లో ఈయన పేరు ఒకటి ఉండే సో డెఫినెట్లీ ఇండియాలో వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ డిఓపి అవుతాడు సో థ్యాంక్ యూ మనోజ్ అండ్ ఈరోజు ఈవెంట్కి రాలేకపోయింది శ్రద్ధ శ్రీనాథ్ చూసిరు కదా డెఫినెట్లీ తన కెరియర్లో బెస్ట్ లుక్ అనిపించింది నాకు ఇది అండ్ డెఫినెట్లీ చాలా మంచి క్యారెక్టర్ అండ్ ఇట్స్ అ బ్యూటిఫుల్ ట్రయాంగిల్ లవ్ స్టోరీ డెఫినెట్లీ చాలా టైం చెప్తారా చెప్తా ఫస్ట్ తను రాలేదు కదా తన గురించి మాట్లాడి ఇప్పుడు వద్దాం మీ మినాక్షి దగ్గరికి సో మీనాక్షి డెఫినెట్లీ సో మీనాక్షి థ్యాంక్ యూ సో మచ్ యూ వండర్ఫుల్ కోస్టార్ అండ్ మీనాక్షి కూడా నాకు థ్యాంక్స్ చెప్పాలి ఎందుకంటే నాది కూడా గోల్డెన్ అండ్ మా సినిమా తర్వాత ఏ సినిమాలు సైన్ చేసిందో మీకు తెలుసు బట్ జోక్సే బట్ థ్యాంక్ యూ సో మచ్ మీనాక్షి చాలా చాలా గుర్తుండిపోయే క్యారెక్టర్ అవుతుంది మీకు ప్రియా అండ్ సోటే సోటే బంకు పూర్వంకు మే జవాడు ఇదే ఒకప్పుడు జోష్ లో ఇదే డైలాగ్ ఫోన్ లో తీసి రికార్డ్ చేసి పెడితే నాకు వచ్చిన ఫోన్ లేని తెలుసా అయిపోయింది ఇప్పుడే వచ్చినా సినిమా రిలీజ్ అయింది మూడు రోజులు అయింది నీ కెరియర్ అయిపోయింది వెళ్ళిపోయింటికి అన్నారు అండ్ ఇప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత స్క్రీన్ మీద అదే డైలాగ్ కి మీరు అరుస్తుంటే అనిపించింది బేసిక్ గా మా మనల్ని జడ్జ్ చేసేటోళ్ళు దగ్గర దగ్గర ఉంటారు మనల్ని ప్రేమించేటోళ్ళు దూరంగా ఉంటారు సో థ్యాంక్ యూ సో మచ్ చాలా అయినా సీన్లు మదల మధి ఐదారు సంవత్సరాలలో కానీ యూ గైస్ ఆల్వేస్ ట్రూట్ ఫర్ మీ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఇది గ్లింప్స్ మాత్రమే ఇంకా చాలా రాబోతుంది ముందు ముందు సో అది గోదావరి టైగర్ రా ఇది నేను పెరిగిన ఏరియా మలక్పేట్ టైగర్ సో మెకానిక్ రాకీ విల్ బి రొమాంటిక్ కామెడీ యాక్షన్ థ్రిల్లర్ చాలా చాలా ఎంజాయ్ చేస్తారు ఇట్స్ ఫిలిం బట్ మెట్రో మాస్ అనుకోవచ్చు చాలా ఎంటర్టైన్ చేస్తుంది సోటే సోటే బచ్చాను నేను అంటే చిన్నపిల్లల్ని కూడా తీసుకురావచ్చు సినిమా కానీ సో ఇట్స్ గోయింగ్ టు బి దివాలి క్రాకర్ డెఫినెట్లీ అందరూ ఫ్యామిలీతో పాటు వచ్చి ఎంజాయ్ చేయండి అండ్ అప్కమింగ్ ఈవెంట్స్ లో మాట్లాడదాం అండ్ వచ్చినందుకు అందరికీ వన్స్ అగైన్ థ్యాంక్ యూ సో మచ్ వన్ అండ్ ఆల్ సూబర్ అన్నిటికంటే ఇంపార్టెంట్ నేను మర్చిపోయాను మా మ్యూజిక్ డైరెక్టర్ జేక్స్ బీజోయ్ రాలేకపోయాడు మ్యూజిక్ ఎట్లా అనిపించింది రా దమ్ములు దుమ్మలు ఎదిరినాయా సో సినిమాలో కూడా అట్లనే ఉండబోతుంది బ్రో జేక్స్ బ్రో జేక్స్ బీజోయ్ కూడా ఇండియాలో వన్ ఆఫ్ ద టాప్ మ్యూజిక్ డైరెక్టర్ అవ్వబోతాడు బ్రో థ్యాంక్ యూ సో మచ్ చాలా ఇబ్బంది పెట్టుంటాను నేను మధ్యలో మధ్యలో బట్ డెఫినెట్లీ నేను ఎవరిని ఎంత ఇబ్బంది పెట్టినా మా వాళ్ళకి జర స్టఫ్ సరిపోదు ఊపియాలి ఊపకపోతే సో థ్యాంక్ యూ సో మచ్ బ్రో వాట్ ఎవర్ యు ఆర్ గోయింగ్ త్రూ యూ హ్ బీన్ ఆల్వేస్ స్టాండింగ్ విత్ ద ఫిలిం సో స్పెషల్ థ్యాంక్స్ టు జేక్స్ బిజాయ్ అండ్ నా సినిమాలు అన్నిట్లలో ప్రతి సినిమాలో ఒకటో రెండో పాటలు ప్రత చాట్ బస్టర్ అవుతుంటాయి సో అంటిల్ నో ఇన్ మై హోల్ కెరియర్ ఒక ఆల్బమ్ మొత్తం కంప్లీట్గా ప్రతి సాంగ్ బ్లాక్ బస్టర్ అయ్యే ఆల్బమ్ ఇది వెయిట్ చేయండి అద్దరిపోతాయి పాటలు ఒక వచ్చే వారం నుండి ఒక పదిహేను రోజులకు ఒక సాంగ్ దింపుతా ఎంజాయ్ థ్యాంక్ యూ